అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
War 2 movie రిలీజ్కి ఇంకా నెల కూడా టైం లేదు. ఈ విషయాన్ని కొత్త పోస్టర్ని తన సోషల్ మీడియా అకౌంట్లో రిలీజ్ చేసి ప్రమోషన్లో ఎమోషన్ పెంచాడు. విచిత్రం ఏంటంటే ఈ మూవీ ప్రమోషన్ మొత్తం దేశమే ఊగిపోయే రేంజ్లో జరగాలి, కానీ జరగట్లేదు. అయినా వచ్చిన నష్టం ఏం లేదు. దరిదాపుల్లో మరో భారీ ప్రాజెక్ట్ లేదు. సూపర్ స్టార్ రజనీకాంత్ మూవీ కూలీ పోటీకొస్తున్నా అసలు నార్త్ ఇండియాలో, Telugu రాష్ట్రాల్లో కూలీ అసలు War 2 మూవీకి మ్యాటరే కాదు. అయితే ఈ మూవీ జస్ట్ హిట్ అయినా, లేదంటే 1000 కోట్లు రాబట్టినా, అంతకు మించి వసూళ్లు వచ్చినా, ఇలా ఎలా చూసినా విన్ అయ్యే సిచ్యువేషనే. నిజానికి War 2 hero Hrithik Roshan, కానీ ఇది ఎన్టీఆర్ మూవీగానే ఫోకస్ అవుతోంది. అయినా ఇద్దరికి నష్టం లేదు. రిలీజ్కి ముందే రిజల్ట్స్ని ఎంజాయ్ చేస్తోంది ఎన్టీఆర్ హృతిక్ రోషన్ టీం. ఎందుకో చూసేయండి.
War 2 movie రిలీజ్కి ఇంకా నెల కూడా టైం లేదు. అయితే హృతిక్తో పోలిస్తే ఫిలిం టీంతో సమానంగా ఎన్టీఆర్ War 2 మూవీ ప్రమోషన్లో ఎమోషన్ పెంచేశాడు. యూఎస్, యూరప్లో ఈ సినిమా ప్రమోషన్ని తానే వెళ్తున్నాడు. హృతిక్ మాత్రం కాలిగాయం వల్ల ఓవర్సీస్ ప్రమోషన్కి వెళ్ళలేకపోతున్నాడట. నిజానికి ఎన్టీఆర్ కెరియర్లో ట్రిపుల్ ఆర్, దేవరా ఎంత క్రూషియలో అంతకుమించి War 2 మూవీ చాలా చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్. ఎందుకంటే ట్రిపుల్ ఆర్కి ముందు వరకు తను Telugu హీరో మాత్రమే. కాకపోతే తన Telugu హిట్ మూవీలు హిందీ డబ్బింగ్ రూట్లో నార్త్ ఇండియాలో దూసుకెళ్లాయి. అందుకే ట్రిపుల్ ఆర్ లాంటి పాన్ ఇండియా హిట్ రాగానే నార్త్ ఇండియాలోకి ఎన్టీఆర్ చొచ్చుకెళ్లాడు. కట్ చేస్తే దేవరతో రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేయటమే కాదు, సోలోగా పాన్ ఇండియా లెవెల్లో తన సత్తా ఏంటో ప్రూవ్ అయింది. 670 కోట్ల వసూళ్ల వరద పారింది. ఇప్పుడు War 2 మూవీ తన ఫస్ట్ హిందీ సినిమా అవటమే కాదు, ఇది హిట్ అయితే ఏమాత్రం కెరియర్ బాలేని హృతిక్ లాంటి హీరోకి తన వల్లే హిట్ వచ్చిందనే క్రెడిట్ ఎన్టీఆర్కి దక్కుతుంది. ఎందుకంటే హృతిక్ ఎంతగా బాలీవుడ్ గ్రీక్ గాడ్ అయినా తన కెరియర్లో ఎన్నడూ 500 కోట్ల వసూళ్లని టేస్ట్ చేయలేదు. ఇక ధూమ్ 2 లాంటి హిట్లున్నా పాన్ ఇండియా లెవెల్లో తనకి గ్రాండ్ హిట్ పడలేదు. ఇక 1000 కోట్ల క్లబ్లో అడుగు పెట్టడం అనేది అందని ద్రాక్షే. వీటిలో ఏది War 2 వల్ల వచ్చినా ఆ క్రెడిట్ ఎన్టీఆర్కే దక్కుతుంది. కెరియర్లో వరుసగా 3 పాన్ ఇండియా హిట్లు కొట్టిన రికార్డు తన అకౌంట్లో పడుతుంది. ప్రభాస్ కూడా బాహుబలి 1, బాహుబలి 2 తర్వాత మూడో హిట్ పడేందుకు సలార్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. కల్కి హిట్ కాబట్టి the Raja Saab hit అయితే తనకి కూడా పాన్ ఇండియా హ్యాట్రిక్ kick వచ్చే ఛాన్స్ ఉంది. కానీ తనకంటే ముందే War 2 హిట్ అయితే ఎన్టీఆర్కి మాత్రమే పాన్ ఇండియా లెవెల్లో హ్యాట్రిక్ కొట్టిన స్టార్గా రికార్డు దక్కుతుంది. కాబట్టి అన్ని విధాలా War 2 మూవీలో హీరోగా హృతిక్ ఉన్నా కూడా ఎన్టీఆర్కే ఈ సినిమా చాలా చాలా క్రూషియల్.